నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మనందరికీ ఎంతో సుపరిచితులు, మీ అందరికీ చాలా సుపరిచితులు డాక్టర్ బ్రహ్మశ్రీ డాక్టర్ కాకునూరి సూర్యనారాయణ మూర్తి గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి చాలా మంచి మంచి విషయాలు మాట్లాడుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మాయి.
గురుగారు, నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. అమ్మవారు ఆదిపరాశక్తి ఒక్కరే, కానీ అమ్మవారిని నూట ఎనిమిది రూపాలలో కొలుస్తుంటారని చెప్పి వింటూ ఉంటాం. ఎందుకు ఇన్ని రూపాల్లో అమ్మవారిని ఆరాధించాలి? మామూలుగా ఒక శక్తి నుంచి మూడు రూపాలను తీసుకుంటే మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి అని చెప్పి అంటుంటాం. ఈ మూడు రూపాల్లో పూజించినా సరిపోతుంది కదా, మరి ఎందుకు ఇవి నూట ఎనిమిది రూపాలు? దాని గురించి హా,
వన్ నాట్ ఎయిట్ అనే అంకెతో మనం మాట్లాడుతున్నాం.
అవును.
పన్నెండు రాసులు, తొమ్మిది గ్రహాలు, ఇరవై ఏడు నక్షత్రాలతో వియన్ మండలం సృష్టింపబడి ఉంది. ఒక నక్షత్రం అంటే ఒక నక్షత్రం కాదు, ఒక నక్షత్రం వెనకాతల వందలాది నక్షత్రాల సమూహం.
ఓకే.
ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే శతభిష నక్షత్రం, అది ఒకటి కాదు, వంద నక్షత్రాల సమూహం. కృత్తికా నక్షత్రం ఒక నక్షత్రం కాదు, క్షురాది షట్కం, ఆరు నక్షత్రాల సమూహం.
కానీ మనం ఒక నక్షత్రంగా ఎందుకు మాట్లాడుకుంటాం?
ఎందుకంటే ఒక పాయింట్కి త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉన్నట్లుగా ఈచ్ బాక్స్ని థర్టీ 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 అంటూ డివైడ్ చేసి పన్నెండు రాసులతో సూర్యుడు నక్షత్రం, చంద్రుడు ఉపగ్రహం, మిగతావన్నీ గ్రహాలు అని తెలిసిన ఎన్నో ఉన్నవి అని తెలిసిన తొమ్మిదింటిని తీసుకొని నానా లింగద్వాదృతూనాం నానా సూర్యత్వం. వేద విజ్ఞానంలో సూర్య క్రమంలో ఎనిమిది నక్షత్రాలు ఉన్నాయి. రెండవ నక్షత్రం ప్రాక్సిమా శాంక్చువరీ, అది వేదంలో ఉంది.
ఓకే.
అయినా ఒక నక్షత్రం సూర్యుడే అని తీసుకొని ఒక సిద్ధాంతాన్ని సిద్ధం చేసుకొని పన్నెండు ఇంటూ ఎనిమిది అనే సంఖ్యతో నూట ఎనిమిది జపమాలలో కూడా నూట ఎనిమిది పూసలే ఉంటాయి.
నూట ఎనిమిది.
ఇంకా ఎక్కడ చూసినా కూడా మనం నూట ఎనిమిది విభజించుకోవచ్చు.
అవును గురుగారు.
ఇలా శక్తి అనేది ఒకటి అనుకున్నప్పుడు దేవీ భాగవతం ప్రథమ స్కంధం కథ. ఒకటి అయిన ఆ శక్తిని నూట ఎనిమిది రూపాలలో మనం దర్శనం చేసుకోవాలి. మళ్ళీ నవరాత్రులలో, ఈ నవరాత్రులు ఆశ్వీజ మాసంలోనే కాదు సుమా, చైత్రమాసంలో ఉంటాయి వసంత నవరాత్రులు.
నవరాత్రులలో. ఓకే. కానీ ఎక్కువ ప్రాధాన్యత ఈ నవరాత్రులకు ఉంటుంది కదా గురుగారు, ఎందుకని?
చెప్పబోతున్నాను, అన్నింటికీ ఎక్కువ ప్రాధాన్యత. ఆషాఢమాసం వారాహి నవరాత్రులు, ఆశ్వయుజ మాసం శరన్నవరాత్రులు.
వారాహి నవరాత్రులు.
ఇప్పుడు ఈ శరన్నవరాత్రులకు ఎందుకు ప్రాధాన్యం? ద్వానృతూన్యమదంష్ట్రాక్ష్యౌ అనే ప్రమాణం.
అంటే గురు
పగటి కాలం తక్కువైపోయి రాత్రికాలం ఎక్కువగా మారుతున్న నేపథ్యంలో వర్షకాలం అంతరించిపోయి శరదృతువు ప్రారంభం అవుతుంది.
ఓకే.
ఇలా వచ్చినప్పుడు ఆశ్వీజ కార్తీక మాసాలలో ఇక దట్టమైన చీకట్లు, పెతరమాస అన్న పేరిట ఉండేటటువంటి పితృకాలం కాస్త తగ్గిపోయి చీకట్లు మరింతగా పెరిగిపోయే నేపథ్యంలో నవ రాత్రులలో అమ్మవారిని పూజించాలి.
అవును. రాత్రులు.
శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు రెండు సామాన్యమైనటువంటి సాధారణమైనటువంటి సమానమైనటువంటి ప్రాతిపదిక కలిగినవి. అయితే శరన్నవరాత్రులలో శక్తిని ఉపాసిస్తే మనం సంకల్పాలను పూర్తి చేసుకోగలుగుతాం.
ఎటువంటి సంకల్పమైన
ఎలాగైనా వేదాన్ని అనుసరించి దైవం అంటే మగ రూపమనో ఆడరూపమనో అని కాదు. స్త్రీ రూపా చింతయేత్ దేవీం పుంరూపాం వా విచింతయేత్ అథవా నిష్కళం ధ్యాయేత్ అని ఉపనిషద్ వాక్యం. ఏమైనా అంటే ఈ శ్లోకాలు అవి చెప్పేస్తూ ఉంటారు అనుకోమాకండి. ప్రతిదానికి ఒక తర్కం ఉంటుంది. ఈ శరదృతువు కాలంలోనే ఎక్కువ మంది వృద్ధులు వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకని? శరీరంలో ఎనర్జీ లెవెల్స్ని రీటైన్ చేసే శక్తి నశిస్తుంది.
ఓకే.
దాని వలన తిన్న ఆహారం జీర్ణం చేసుకోలేకపోవడం, చిన్నపాటి బ్యాక్టీరియా మనకి ఇబ్బంది కలిగించిన ఆ బ్యాక్టీరియా కారణంగా రోగాన్ని ఆహ్వానించే శక్తి శరీరం పెంచుకోవడం.
ఓకే.
అందుకోసమే నవరాత్రులు. ఈ నవరాత్రులలో పూజ నియమం, ఆహారం నియమం, వ్యవహారం నియమం, మాట్లాడడం నియమం, నిద్ర నియమం, ఇలా అన్ని నియమాల కారణాలతో చేత శరీర శక్తిని పెంచుకుంటాం.
ఓకే.
ఇచ్ఛ, క్రియ, జ్ఞానం ఒక్కొక్కటి మూడేసి చొప్పున వెరసి తొమ్మిది రాత్రులలో కనుక నవరాత్రులు అన్నారు.
అవును. ఓకే.
ఇది ఈ వెనకాతల ఉండే నేపథ్యం. అయితే నూట ఎనిమిది మనం వెళ్ళగలుగుతామా?
అవును. లేదు.
లేదుగా. కనుక పద్దెనిమిది ప్రధానమైన అష్టాదశ దివ్య క్షేత్రాలు అన్నారు.
ఓకే.
ఏ పద్దెనిమిది ఇవి కూడా వెళ్తామా లేదా? యాభై నాలుగు అన్నారు.
ఓకే.
ఇవన్నీ ఏ పురాణంలో ఉన్నాయి? కాళికా పురాణంలో ఉన్నాయి.
ఆహా.
లేదు దేవి భాగవతం చతుర్థ స్కంధంలో డీటెయిల్డ్గా చదువుకోవచ్చు.
ఓకే.
అన్నింటి అర్థం ఒక్కటే. శ్రీమాత్రే నమః. ఒక పేరిట బాల, ఒక పేరిట రాజరాజేశ్వరి, ఒక పేరిట మరొక దేవీ రూపం చండి అన్న పేరిట, ఇలా వివిధ రూపాలలో అర్చిస్తూ ఉంటారు.
అవును. ప్రాంతాన్ని బట్టి.
ఏదైతేనేమో సమస్త మహిళా ప్రపంచంలో ప్రతి స్త్రీలో కూడా దుర్గను చూడాలి, అమ్మను చూడాలి, అమ్మతనాన్ని ఆస్వాదించాలి.
హ్మ్. హ్మ్.
హక్కున చేర్చుకునేటటువంటి ప్రేమించేటటువంటి శక్తి మహిళకే, అమ్మకే. కనుక అందరిలో అమ్మను చూడాలి అని చెప్పే ఉద్దేశంతో ఈ ఆశ్వీజ మాసంలో ఈ శరన్నవరాత్రి ఉత్సవాలు ఇలా ఏర్పాటు చేసింది సంప్రదాయం.
ఏర్పాటు. ఓకే.
ఇది నేపథ్యం.
గురువుగారు, ఒకప్పటి కాలంలో మనకు వినాయకుడి నవరాత్రులైనా అమ్మవారి నవరాత్రులైనా నవరాత్రులుగా తొమ్మిది రోజులు అనే ఆచారం లేదు, అది రాను రాను కొనసాగింది అని చెప్పి విన్నాను. అది నిజమే అంటారా?
సగం మాత్రమే నిజం. ఏ విషయంలో? వినాయక సంబంధంగా నవరాత్రులు లేవు లేవు లేవు.
ఓకే.
వినాయకుడిని అర్చించే విధానం భవిష్యోత్తర పురాణంలో ప్రత్యేకంగా ఒకే రోజు పూజించాలి అని చెప్పబడి ఉంది.
ఓకే.
ఒకే రోజు వరసిద్ధి వినాయక వ్రతం ఒకే రోజు.
వినాయకుడికి.
అది కూడా వినాయక మండలం నక్షత్రాలే. మన ప్రతి పండగ నక్షత్రాలకు కూడుకున్నదే. ఆశ్లేష నక్షత్రం, హస్త నక్షత్రం జమిలిగా ఉదయించే కాలంలో కన్యా రాశికి సంబంధించి కనిపించేటటువంటి హస్త నక్షత్రం ప్రత్యేకంగా ఈ భాద్రపదంలో కనుక వినాయకుడి పూజ ఆ ఒక్కరోజే.
ఓకే.
ప్రాతర్యావాణం ప్రథమాయ జధ్వం అని వేదమంత్రం, మనకు వేదమే ప్రమాణం. ఇలా ఉండే ఈ వినాయకుడి పూజ ఒక రోజుని కాస్త దేశ అవసరాలు, స్వాతంత్ర ఉద్దేశ్య సంబంధిత కథనాలు పద్దెనిమిది వందల తొంభై రెండులో దేశమాన్య బాలగంగాధర తిలక్, లాల్ బాగ్ క్షేత్రం, ఇదంతా మనకు తెలిసిందే ఒకరోజు.
స్వతంత్ర.
అయితే ఈ నవరాత్రులకు కూడా నక్షత్రాలే కదా మనం చెప్పుకోవాలి.
అవును,
వినాయకుడు ఒకరోజు, కానీ శరన్నవరాత్రి ఉత్సవాలు మట్టుకి తొమ్మిది రోజులు.
ఒకరోజు. తొమ్మిది రోజులే.
ఏమిటి ప్రత్యేకం? ఇందులో హస్త నక్షత్రం ఉన్న రోజు మొదటి రోజు.
ఓకే.
హస్త నక్షత్రం ఏ సమయంలో ఉంటుందో ఆ సమయంలోనే కలశ స్థాపన, నవరాత్రి ఆరంభం. మనం అమ్మవారి పూజ పటంతో చేయొచ్చు, విగ్రహంతో చేయొచ్చు, కలశం పెట్టి చేయొచ్చు, శ్రీచక్రంతో చేయొచ్చు. అసలు సజీవంగా ఉండే రెండేళ్ల నుంచి ఆరంభం చేసుకుని పదేళ్ల వరకు ఉండేటటువంటి చిన్నారి బాలికలని అమ్మగా గుర్తించి కుమారి పూజ అన్న పేరిట చూడొచ్చు.
కుమారి పూజ.
ఉద్దేశ్యం ఒకటే, అందరిలో అమ్మను చూచే ఉద్దేశ్యం ప్రధానం.
ఈ కుమారి పూజ
హస్త let me హస్త నక్షత్రం చంద్ర నక్షత్రం, అలాగే శ్రవణ నక్షత్రం రెండవ చంద్ర నక్షత్రం. హస్త నక్షత్రంతో ప్రారంభం చేసి శ్రవణ నక్షత్రంతో పూర్తి చెయ్యాలి చంద్ర నక్షత్రాలు.
పూర్తి చెయ్యాలి.
ఇవి నవరాత్రులు.
ఓకే.
రెండింటి మధ్య తొమ్మిదే వస్తాయి అంకె. మూడు నక్షత్రాలు చంద్ర అనుకున్నప్పుడు ఒకటి హస్త, రెండు శ్రవణం, మూడు రోహిణి.
ఓకే. ఓకే.
రోహిణీ నక్షత్రం కృష్ణుడి పుట్టినరోజుకు సంబంధించిన నక్షత్రం కనుకనే నవరాత్రులలో శ్రీకృష్ణ శ్యామలాదేవి, కృష్ణుడిని ఆరాధన చేసే వాళ్ళంతా తప్పనిసరిగా శ్యామలాదేవి పేరిట, చండీ పేరిట, బాలా పేరిట, రాజరాజేశ్వరి పేరిట శరన్నవరాత్రి ఉత్సవాలు ఈ చంద్ర నక్షత్రాలకు సంబంధించినవి కనుక తప్పనిసరిగా చేస్తారు. హస్త టు శ్రవణం, ఇది నవరాత్రుల వెనుక ఉండే ఖగోళ వైజ్ఞానిక అంశం.
గురుగారు, కుమారి పూజ అన్నారు కదా, ఇది అన్ని ప్రాంతాల్లో ఆచరిస్తుంటారా? అది ప్రాంతాన్ని బట్టే ఉంటుందా ఏదైనా పర్టికులర్గా?
ఆధ్యాత్మిక తరంగం అనుకున్నప్పుడు ప్రాంతానికి సంబంధించింది కాదు, ప్రపంచానికి సంబంధించింది అని మనం ఆలోచన చెయ్యాలి.
హా.
వైజ్ఞానికంగా ఉండే ఆ నక్షత్రాలు ఒక ప్రాంతానికే కనిపిస్తాయా?
లేదు, కాదు, కనిపిస్తుంది.
కావుగా ప్రపంచమంతా. కనుక ప్రాంతాలకు సంబంధించినది కాకుండా కుమారి పూజ ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలలో ఉండేవాళ్ళు చేయాలి. ముఖ్యంగా చిన్నారి బాలబాలికలలో అమ్మను చూసే ప్రయత్నం చేయాలి.
కరెక్ట్.
ప్రపంచమంతా దుర్మార్గం పెరిగిపోతుంది.
అవును గురుగారు.
మహిషాసురులు, చండముండులు, శుంభనుశుంభులు, రక్తాక్ష రక్తబీజులు, ఇలాంటి వాళ్ళంతా పెరిగిపోతున్నారు. వీళ్ళంతా ఎవరు? మార్కండేయ పురాణంలో చెప్పబడ్డ సప్తశతిలో ఉండే మహారాక్షసులు.
ఓకే,
పదమూడు చరిత్రలలో వీళ్ళందరినీ ఆ జగజ్జనని హం అంతం చేసినట్టుగా మనం చదువుకుంటున్నాం.
అంతం చేసి.
వీళ్ళందరూ మళ్ళీ రోగాల రూపంలో రక్తబీజుడు క్యాన్సర్, రక్తాక్షుడు మరొక విధంగా మనం స్కిన్ డెర్మా సంబంధంగా చెప్పుకునే ఒక రోగం టీబీ అంటామే అలాంటిది.
ఓకే, అవును గురుగారు.
ఈ రాక్షస స్వరూపాలన్నీ రోగాల కారకంగా, శరీరం బోధకాలు చండుడు, రాక్షసులందరికీ రోగాలతో మనం ఆ గుణగణాలను ఆపాదించి సామాన్య మానవుడికి సైంటిఫిక్గా చెప్తే అర్థం చేసుకోడు కనుక ఖగోళ విజ్ఞానం అంతా రాసిపోసి నాయనా ఇది అంటే వాడు నొరళ్ళ పెడతాడు.
రోగాల రూపం. అవును.
కాబట్టి అమ్మవారు పూజ, కుంకుమ, పసుపు, శ్రీచక్రం సులభమండి. రెండేళ్ల అమ్మాయి కళ్యాణి, మూడేళ్ల అమ్మాయి రోహిణి, నాలుగేళ్ల అమ్మాయి, ఇలా ఆ పదేళ్ల వరకు ఉండే చిన్నారి బాలికలని కూర్చుండబెట్టి వాళ్ళకి గాజులు, కాటుక, కుంకుమ, పువ్వులు, అలాగే కాళ్ళకి పారాణి ధరించే నిమిత్తమే మంచి దుస్తులు, బహుమానాలు ఇచ్చి కూతురి వలె, సోదరి వలె, తల్లి వలె చూడాలి ప్రపంచానికి అంతటికీ కూడా.
దుస్తులు.
అందుకే ఈ రాక్షసులలో ఎవరు కూడా మహిళలు లేరు.
అవును.
గమనిస్తే రాక్షసులంతా ఎవరు?
<laughs> మగవారు.
చండముండు, శుంభనిశుంభుడు, రక్తాక్ష రక్తబీజులు, మహిషాసురుడు.
అవును.
వీళ్ళల్లో ఉండే అకారణమైనటువంటి, అకాలమైనటువంటి రెండు వేరే, అకారణం అకాలం, అనైతికం అహేతుకం అసంబద్ధం, ఇలాంటి అధర్మము అనైతికపరమైన కామ వికారాదులన్నీ కూడా తొలగించే నిమిత్తమే ఈ నవరాత్రులు అమ్మాయిని పూజించడం, కుమారిని పూజించడం, కూతురిగా గుర్తించడం, ఇది ముఖ్యం.
ఓకే. నిజంగా ఆ భావన ప్రతి ఒక్కరిలో ఉంటే ఇప్పుడు జరిగే ఇలాంటి ఇబ్బందులు అసలు ఉండేవే కాదు.
ఎందుకు వస్తాయి?
కరెక్టే గురుగారు.
ఎందుకు వస్తాయి?
అవును.
కారణాలు రెండు ఉన్నాయి ఇక్కడ.
చెయ్యవలసిన వాళ్ళు చెయ్యడం లేదు. ఎవరైతే నిష్ఠగా వంశపారంపర్యంగా నవరాత్రులు ఉండినవి చెయ్యాలి అనేవాళ్ళు ఉన్నారో వాళ్ళు చేయడం లేదు.
ఓకే.
మిగతా వాళ్ళంతా కూడా ఇందులో ఏదో లాభాలున్నాయి, అమ్మవారి పూజ చేస్తే కాసులు వస్తాయిట, అంతంత బంగారం ఇంట్లో వాకిట్లో వచ్చి పడుతుందిట, ఇలాంటి ఆశలతో స్వార్థ బుద్ధితో చేసేవాళ్ళు పెరిగిపోయారు.
కరెక్టే గురుగారు.
ఇందువల్ల నిజమైనటువంటి టార్గెట్, టాస్క్ అది పోయి ప్రపంచమంతా దుర్మార్గం పెరిగిపోతుంది.
పోయి
ప్రతి ఇంట్లో కూడా మనకు చండముండులు మహిషాసులు కనిపిస్తున్నారు.
అవును.
ప్రధాన ఉద్దేశ్యం సనాతన భారతం ప్రపంచానికి అందించిన ఆధ్యాత్మిక విజ్ఞానం ఏంటి అంటే సోదర భావాన్ని పెంచుకోవాలి, ప్రపంచమంతా ఒక్కటే అనే సమష్టి చైతన్యాన్ని పెంచుకోవాలి. నేను బాగున్నాను, అందరూ బాగుండాలి అనే కోరిక అందులో ఉంటుంది. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఈ నేపథ్యంలో నవరాత్రులు ఇందుకే ఏర్పాటు చేశారు. ముఖ్యంగా రెండవ అంశం, చెయ్య తగనటువంటి వాళ్ళు ఆకర్షణతో చేస్తున్నారు.
ఇది నిజం గురువుగారు. అవును.
అది చాలా ప్రమాదకరం కదా.
అవును.
నేను అమ్మవారి పూజ చేశాను, బాగుంది. నేను ఏ దేవతను పూజ చేస్తున్నానో మీకెందుకు చెప్పాలి? అది నా జపం.
ఓకే.
ఇప్పుడు చెప్పేవాళ్ళు కూడా, ప్రవచనకారులు కూడా ఉపాసక పేరుతో నేను రాజరాజేశ్వరి ఉపాసకన, నేను శ్రీచక్రోపాసన, నేను శ్రీ అలా చెప్పకూడదు. చెబితే అది కమర్షియలైజేషన్ అవుతుంది, అర్థవాదానికి దారితీస్తుంది.
ఓకే.
నేనే జపం చేస్తున్నానో లోకానికి ఏమిటి సంబంధం?
అవును.
నా ఏకాగ్రత ముఖ్యం.
కరెక్ట్.
ఈ రెండు కారణాలు. అలాగే చంద్ర నక్షత్రం హస్త, చంద్ర నక్షత్రం శ్రవణం. ఈ మధ్యలో స్వాతి, విశాఖ, అనురాధ అంతా ఖగోళ విజ్ఞానమే. మనం వినాయక చవితి పండుగ చేసిన ఖగోళ విజ్ఞానమే. శమంతకోపాఖ్యానం సింహరాశి, సత్యభామాదేవి కన్యారాశి, అలాగే కుజుడు నరకుడు మేషరాశి. దీపావళి దాకా ఖగోళ విజ్ఞానాన్నే మనం గమనించాలి. అందులో హస్త నక్షత్రం నవరాత్రి ప్రారంభం, శ్రవణ నక్షత్రం నవరాత్రులకు ముగింపు.
ప్రారంభం. ఓకే.
ఈ రెండు చంద్ర నక్షత్రాలు చంద్రుని కారణంగా మనకు లభించేవేవి అంటే మాతృచింత చ చంద్రమా, తల్లి గురించిన ప్రేమ, ఆప్యాయత, అభిమానము, ఒక కరుణాస్పదమైనటువంటి హృదయము, కరుణాత్మకమైనటువంటి దృష్టి, మొక్కల పెంపకం పట్ల అభిరుచి, పాలు, వెన్నెల, ముత్యాలు, ఇవన్నీ చంద్ర సంబంధితాలు, ఉప్పు.
మా ఓకే. తల్లి. ఓకే. అన్ని మంచి విషయాలు.
కాబట్టి మనం ఖగోళ వైజ్ఞానికంగా ఆలోచన చేస్తే ఆ క్షణంలో కోపంలో ఉంటాడు, మరుక్షణంలో విలపిస్తాడు. ఎందుకని? గంట గంటకి మారేటటువంటి ఈ ఖగోళ వైజ్ఞానికమైన హోరా అనే అంశాలు.
గంట గంటకి మారుతూ ఉంటాయి.
మారుతూ ఉంటాయి.
మానవ ప్రవృత్తి ఎలా మారుతుందో.
ఓకే.
హవర్ అంటాం కదా, అవర్ హెచ్ఓయుఆర్, అది హోరాలోంచి వచ్చింది.
అవునవును. ఆ! ఓకే.
ఓకే, పన్నెండు గంటలు ఇరవై నాలుగు గంటలు ఈ ప్రమాణాలలో పన్నెండు రాశులు పన్నెండు గంటలు మారుతూ ఉంటాయి.
ఆ! హ్మ్. హ్మ్.
మన స్వభావం మారుతూ ఉంటుంది.
ఓకే.
ఒక రాక్షసుడు అమ్మవారిని చూచి మోహించి నీతో యుద్ధం చేయడం ఏమిటి, నీలాంటి ఇల్లాలు నాకుంటే ఎంత బాగుండును అనుకొని వివాహం చేసుకుంటాను వచ్చేసేయి అంటూ వార్త పంపించాడు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! హ్మ్.
వాడు ఈ మదంతో కూడుకున్న వాడు. అమ్మవారు ఏం చేసింది, తన భర్త అయిన శివుడినే దూతగా పంపించి వాడెవడో ఇలా అన్నట్ట, వాడు మహిషుడు, రమ్మనండి యుద్ధానికి, మీరు వెళ్ళి చెప్పండి, వీళ్ళు వాళ్ళు ఎందుకు, మీరు వెళ్తే వస్తాడు యుద్ధానికి, కథ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఓకే.
అమ్మవారి పేరు శివదూతి.
హ్మ్.
ఈశ్వరి చెబితేనే శివుడు వెళ్ళి చెప్పాడు కాబట్టే ఈశ్వరి శివుడిని కింద తనకు సింహాసనంగా వేసుకొని ఆ పైన చెరుకు గిడ పట్టుకుని కూర్చుంటుంది రాజరాజేశ్వరి రూపంలో.
హ్మ్. ఓకే.
కనుక అమ్మవారిని చూడాలి అంటే సజీవంగా ప్రతి మహిళలో అమ్మను చూసే ప్రయత్నం చేయాలి.
హ్మ్.
ఇది మూలం.
హ్మ్. గురుగారు, ఇంకొక చిన్న డౌట్. మనం ప్రతిసారి కూడా విజయవాడ అమ్మవారిని ఏ రకమైన అలంకరణలతో రోజు అవతారాలతో పూజిస్తారో ఆ ఆచారాన్ని మన దగ్గర పాటిస్తూ ఉంటాం. అయితే ప్రతిసారి ముందు స్వర్ణ కవచ అలంకార అవతారంతో మొదటి రోజు పూజిస్తారు.
అవును అవును,
కానీ ఈసారి బాల త్రిపుర సుందరి అవతారంతో పూజిస్తున్నారని చెప్పి చిన్న వార్త విన్నాము. నిజమేనా గురుగారు? ఎందుకని?
చిన్నదేం కాదమ్మాయి, ఇది గత సంవత్సరం కూడా ఇలాగే చేశారు రెండేళ్లుగాను.
అవునా? ఓకే.
అయితే ఎనభైవ దశకంలో కూడా ఇలాంటి మార్పులే వచ్చాయి.
హ్మ్.
అవతారాలలో అమ్మవారిని చూడాలి అనుకోవడం అవివేకం.
ఓకే.
అలాగే విజయవాడలో ఉండే అలంకారాలే అందరూ పాటించాలి అనుకోవడం మహా అవివేకం.
హ్మ్.
ఎందుకంటే శాస్త్ర ప్రకారంగా నవదుర్గలని ఆరాధన చేసే క్రమం శ్రీశైల క్షేత్రం.
హ్మ్. హ్మ్.
ప్రథమం శైలపుత్రీ చ, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటా చ, కూష్మాండే చతుర్థకం, పంచమం స్కంధమాతే చ, షష్ఠం కాత్యాయని రిపుః. ఇవన్నీ మళ్ళీ మనకు జ్యోతిషపరమైనటువంటి ఆధారాలతో ఉన్నాయి.
హ్మ్. ఓకే.
పంచమం స్కంధమాత అమ్మా అన్నప్పుడు కుమారస్వామిని కుమారుడిగా పొందిన తల్లిని పూజిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
జ్యోతిషపరంగా పంచమ భావం సంతాన క్షేత్రం.
ఓకే.
షష్ఠం కాత్యాయని శత్రుత్వ గుణాలు.
హ్మ్.
కాత్యాయన మహర్షి దేవతల కోపాన్నంతటినీ ఒకచోట సమీకరించడంతో అమ్మగా మారింది.
హ్మ్. ఓకే.
దేవతల కోపం అది, ఆ కోపమంతా ముద్ద.
హ్మ్. హ్మ్.
ఎందుకని? ఈ రాక్షస సంహారం చెయ్యాలి.
ఓకే.
వాడు దుర్మార్గంగా ఉన్నాడు, మహిషంగా ఉన్నాడు.
హ్మ్.
ఎవరైనా తిట్టాలి అంటే అమ్మాయి ఆవు అని తిట్టరు, దున్నపోతా అనే తిడతారు.
హ్మ్. ఆ! దున్న ఆ!
ఎందుకని? వాడు మహిషుడు, మదం.
రాక్షసుడు.
రాక్షసత్వం అంటే మళ్ళీ మనం ఏదో కూరలు కొమ్ములు అనుకోకూడదు.
హ్మ్.
రావణాసురుడు ఎవరు అంటే బ్రహ్మ అనే బ్రాహ్మణ వంశానికి సంబంధించిన దేవతగా ఉండే స్వరూపం అనుకుంటే బ్రహ్మ మునిమన్మడు కదా.
ఓకే.
కాబట్టి కులానికి సంబంధించి రాక్షసత్వం చెప్పకూడదు.
ఆ!
ఇతరుల స్వార్థ, ఇతరుల యొక్క స్వేచ్ఛని బంధించేటటువంటి వాడు రాక్షసుడు అవుతాడు. ఇతరుల స్వేచ్ఛ లేకుండా నియంత్రించేవాడు రాక్షసుడు అవుతాడు. అంతేగాని కూరలు కొమ్ములు అనుకోవకర్లా.
ఆ!
మన కథలోకి వచ్చేస్తే స్కంధమాత జ్యోతిషపరంగా పంచమ రూపం సంతానం, షష్ఠం కాత్యాయని.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇలా విజయవాడ అలంకారాలే అని కాకుండా దైవీ భాగవతం చెప్పినటువంటి శైలపుత్రి ఈ అలంకార రూపాన్ని మనం పూజించాలి.
హ్మ్. ఓకే.
వరంగల్లులో కానీ, మైసూరులో కానీ, శ్రీశైలంలో కానీ, ఇతర సుప్రసిద్ధమైనటువంటి అష్టాదశ శక్తి పీఠాలలో కానీ అమ్మవారిని నవదుర్గల అలంకారాలలోనే సేవిస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే శ్రీశైల క్షేత్రంలో సప్తమాతృకల పేరిట కౌమారి, బ్రాహ్మి, వైష్ణవి అలా ఆ రూపాలలో.
హ్మ్. హ్మ్.
కనుక ఆచారాలు అనేవి ఇలా ఏర్పడుతూ ఉంటాయి.
హ్మ్.
గత సంవత్సరం ఇలా ఎందుకు ఏర్పడింది?
హ్మ్.
హస్త నక్షత్రం నుంచి శ్రవణ నక్షత్రం వరకు తొమ్మిది.
అవును.
కానీ ఒక్కొక్కసారి తిథి అతివ్యాపకత్వం లేక పరిమిత కాలం కావడం అనే సందర్భాలు ఏర్పడినప్పుడు ఆ తిథి మూడు రోజులు రెండు రోజులు వచ్చినప్పుడు రెండు రోజులు షష్ఠి ఉదయం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓహ్! హాహాహా!
కొందరు గుర్తుండాలి, రెండేళ్ల క్రింద ఒకటే రోజున ఉదయం మహాలక్ష్మి అలంకారం, సాయంత్రం అన్నపూర్ణ అలంకారం, ఇలా కూడా చేసిన సందర్భాలు విజయవాడలో మనం చూసి ఉన్నాం.
హ్మ్.
పది రోజులు వచ్చినప్పుడు స్వర్ణ కవచాలంకృత కనకదుర్గ, రెండవ రోజున బాలా త్రిపుర సుందరి, మూడవ రోజున అన్నపూర్ణ, నాలుగవ రోజున గాయత్రి, ఐదవ రోజున మహాలక్ష్మి.
హ్మ్. హ్మ్.
ఈ క్రమంలో మళ్ళీ ఇంకో వ్యత్యాసం ఉంది.
ఏంటి గురుగారు?
నవరాత్రుల్లో ఏ రోజు మూలా నక్షత్రం వస్తుందో ఆ రోజున సరస్వతి అలంకారం చేస్తారు కదా.
హ్మ్. సరస్వతి. ఆ! అవును.
కాబట్టి ఈ అలంకారాల నియమానికి ఒక పద్ధతి, ఒక సంవత్సరం, ఒక నిర్ణయం అంటూ లేదు.
హ్మ్. లేదు.
ఇప్పుడు స్వర్ణ కవచాలంకృత కనకదుర్గ గత సంవత్సరం తొలగించేశారు, ఈ సంవత్సరం తొలగించేశారు.
హ్మ్. అవును. అవును.
ప్రత్యామ్నాయంగా మహాచండీ అనే రూపాన్ని ఒకటి ఏర్పాటు చేశారు.
హ్మ్. చండీ. ఆ!
ఏ రూపమైనా కూడా సాధకులు అన్నింటికి కూడా నానా రూపధరో భూత్వా అమ్మా నీవే తప్ప ఇతఃపరం పెరుగను నవరాత్ర వ్రతం అని సంకల్పం చేస్తారు.
హ్మ్. ఓకే.
కరిష్యామి వ్రతం మాతః నవరాత్రమనుత్తమం సహాయం కురుమే దేవి జగదంబ మమాఖిలం.
హ్మ్.
ఇది సాధకులు చెప్పేటటువంటి పద్ధతి. ఆవాహనం నజానామి నజానామి విసర్జనం ఏవం ధ్యాత్వా మహాదేవి యథాయోగ్యం తథాకురు. అంత పెద్ద శక్తిని మనం ఇంట్లో ఆ బొమ్మలో లేదా ఆ చిన్న యంత్రంలో ఓ కలశంలో ఓ పటంలో ఆహ్వానించేంత శక్తి మనకు ఉంటుందా?
ఉండదు కాక ఉండదు. మన ఇంట్లో బల్బు వెలగాలి అంటే రెండు వందల ముప్పై వాల్టుల పవర్ ఉంటే చాలు.
అవును.
అమ్మవారు ఐదు వేల వాల్టులతో ఉండేటటువంటి జంక్షన్ బాక్స్ లాంటిది.
<laughs> ఓకే.
కాబట్టి అంత మనం భరించలేం, సప్తశతి రూపం.
సాధ్యపడదు.
కాబట్టి ఏవం ధ్యాత్వా మహాదేవి, నాకు తోచినంత నేను చేస్తాను తల్లి, యథాయోగ్యం తథా కురు.
హ్మ్. చేస్తున్నాను.
ఆత్మీయులారా, అనేక మంది అనేక రూపాలలో ఈ చీర కట్టండి, ఈ ప్రసాదం పెట్టండి, ఈ నైవేద్యం ఏర్పాటు చేయండి, లేకపోతే కొంప కొల్లేరవుతుంది అని బెదిరిస్తూ ఉన్నారు.
హ్మ్.
అది కాదు లక్ష్యం.
హ్మ్.
లక్ష్యం ఏమిటి అంటే అందరిలో అమ్మను చూడాలి.
కరెక్ట్.
ప్రతి మహిళలో కూడా మనకు జగదంబ కనిపించాలి. ఆ ఫీల్, మీ భాష చెప్తున్నాను, ఆ ఫీల్ వస్తే మీరు నవరాత్రి ఒకరోజు చేసినా కూడా సరిపోయినట్టే.
హ్మ్. నిజమే గురువుగారు.
ఎందుకంటే నవరాత్రి వ్రతం అనేది ఒక్క నవరాత్రి కాదు.
హ్మ్.
కొందరికి నవరాత్రి చేసే ఓపిక లేకపోవచ్చు.
హ్మ్. అవును.
మహిళలు ఇల్లాలు మాసిక నియమంలో ఉండొచ్చు, మన కార్యాలయాలు ఉంటాయి, ఉద్యోగాలు ఉంటాయి.
హ్మ్. అవును.
అధికారి ఇలా నేను పొద్దు పూజలు చేస్తూ ఉంటానంటే, ఓ పంచే అమ్మాయి అబ్బాయి మీరు ఇంట్లో ఉండి పసుపు కుంకుమ రసం పూజలు చేసుకోండి, ఎందుకు మీకు ఉద్యోగాలు అంటాడు.
<laughs>
కాబట్టి ఆ ఒత్తిడి ఉంటుంది.
హ్మ్. ఉంటుంది.
అలాంటప్పుడు నవరాత్రి వ్రతాన్ని పంచరాత్ర వ్రతం, ఫైవ్ డేస్.
హ్మ్. ఓ చేసుకోవచ్చు.
ఇది కుదరదు త్రిరాత్ర వ్రతం, సప్తమి అష్టమి నవమి.
హ్మ్. హ్మ్. మూడు రోజులు.
ఇది కుదరదు ఏకరాత్ర వ్రతం, మహానవమి, దుర్గాష్టమికి నెక్స్ట్ డే మహానవమి.
హ్మ్. అదే రోజు గురువు? ఓకే. ఆ!
దుర్గాష్టమి నాడు అమ్మవారిని స్థాపన చేసి మహానవమి నాడు ఉద్వాసన చెప్పాలి.
హ్మ్. ఓకే.
ఇలా కూడా ఆప్షన్స్ లేదా మనకు ప్రతీకాత్మకంగా చెప్పే ప్రత్యామ్నాయ మార్గాలు అనేకం ఉన్నాయి.
ఉన్నాయి మనకు అవకాశాలు. ఉన్నాయి. సూపర్ గురుగారు, నిజంగా అద్భుతంగా వివరించారు గురుగారు. మాటలు లేవు, నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం అవ్వట్లేదు నిజంగా. ప్రతి ఒక్కరూ మీరు అన్నట్టుగా భయపెట్టే రకంగా ఉంటున్నాయి కొన్ని కొన్ని మాటలు.
అమ్మాయి ఒక మాట చెప్పదలుచుకున్నాను మీ, ఎందుకంటే ప్రజలకి నిక్కచ్చిగా నిష్పక్షపాతంగా నిజాన్ని చెప్పేటటువంటి మార్గంలో మీ I dreams ఉన్నది.
హ్మ్. హా. అవును గురుగారు.
ఈ క్రమంలో దేవుణ్ణి భయపెట్టే పూజలు చేయడం మానేద్దాం.
హ్మ్.
వాస్తవంగా దైవాన్ని మనలో, అందరిలో, ప్రకృతిలో గుర్తించే ప్రయత్నం చేద్దాం. అలా ఎలా అనుకుంటే ముందు సమాజం, ముందు ప్రాణాలు, ముందు ప్రజలు, మనుషులు.
హా.
ఇది ఒక పద్ధతి.
హ్మ్. ఆ పద్ధతిలో కరెక్ట్ మార్గాన్ని ఎంచుకొని పోతే అన్నీ సాధ్యపడతాయి.
విజయం సాధిస్తాం.
సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
కృష్ణార్పణం.